ఏదో ఇది ఒక పొలిటికల్ స్టేట్మెంట్ మీరు నేను చెప్పట్లేదండి. మనకి చాలా సంవత్సరాల తర్వాత, ఎన్నో ఎలక్షన్స్ తర్వాత మనకి ఏంటంటే ఒక మనిషి మన భారతదేశం గురించి ఆలోచిస్తూ, మన భారతదేశం ప్రజల గురించి మాట్లాడుతూ, మన భారతదేశం భద్రత గురించి, మన భారతదేశం ప్రాస్పెరిటీ గురించి, మన భారతదేశంలో ఉన్న ఒక శాంతి కోసం ఆయన ఎన్నో చేస్తున్నారు.
ఆయన అయిపోయినాక మీరు కూడా మాట్లాడండి. ధన్యవాదాలు.
అది మన ప్రధానమంత్రి మోడీ గారు. నేను బీజేపీ పార్టీ మనిషిగా మాట్లాడడం లేదండి, ఒక ప్రధానమంత్రిగా మోడీ గారి గురించి నేను మాట్లాడుతున్నాను. ఆయన ఎన్నో విషయాలు ఇంతవరకు ఏ పార్టీ చేయని ఒక విషయాన్ని ఆయన ఈ రోజు ఆయన సాధించారు. ముఖ్యంగా చెప్పాలంటే ఒక రామ మందిరం గురించి ఎన్నో సంవత్సరాల నుంచి దీన్ని ఒక ఎలక్షన్ టాపిక్ గా పెట్టుకున్న ఒక విషయాన్ని ఆయన క్లియర్ చేశారు. అలాగే ఆర్టికల్ త్రీ సెవెంటీ, అలాగే కాశ్మీర్ విషయం, ఇంకా ఎన్నో విషయాలు ఆయన చేస్తున్నారు, ఎన్నో విషయాలు ఆయన చేయాలండి. ఇప్పుడు ఈ మధ్య రీసెంట్ గా ఏంటంటే మీ అందరికీ తెలుసు, ఈ సిఏఏ గురించి, సిపిఆర్ గురించి, ఎన్ఆర్సీ గురించి డిస్కస్ చేస్తున్నారు. నాకు అది ఏమిటో తెలియదు. నేను ఒకటే చెప్తున్నాను, దీని గురించి తెలియని విషయాలు దయచేసి మీరు దేనికి సపోర్ట్ చేయవద్దు, మీరు తెలుసుకోండి. ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఒక జడ్జ్, ఒక మ్యాజిస్ట్రేట్, ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు ఇది ఏంటి సార్, దీని దీనివల్ల ఏంటి ఇబ్బంది, ఎవరికి ఇబ్బంది, ఎవరికి లాభం అని ముందు క్లియర్ చేసుకుని దాని తర్వాత మీ ఇష్టం. భారతదేశానికి అది ఇబ్బంది అనుకుంటే, మీకు ఇబ్బంది అనుకుంటే దానికి అపోజ్ చేయండి, లేదంటే దానికి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ప్రధానమంత్రి గారు ఆయనకి చెడ్డ పేరు వచ్చేలాగా ఆయన ఏం చేయడు, దేశానికి చెడ్డ పేరు వచ్చేలాగా ఆయన చేయడు. ఆయన ఇప్పుడు నేనున్నాను, నాకు చెడ్డ పేరు వస్తుందని చెప్పి నేను ఏదైనా కార్యక్రమం చేస్తానా? చేయను. భారతదేశం కోసం, భారతీయుల కోసం ఆయన చేస్తున్న ఒక విషయం, దీంట్లో తప్పే లేదు. ముఖ్యంగా ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే, మనం ఎలా విదేశాలకు వెళ్ళినప్పుడు మనకి పాస్పోర్ట్, వీసా, ఇమిగ్రేషన్ దీనికి ఒక ప్రాసెస్ పెట్టి మనం అటు వెళ్ళొచ్చా కాదా అని చెప్పి చేస్తున్నారు. అదే మాదిరిగా విదేశాలు ఇక్కడ రాకూడదు నేను చెప్పట్లేదు, వాళ్ళు రావచ్చా రాకూడదా అని చెప్పి మనం డిసైడ్ చేసి తర్వాత వాళ్ళని ఇక్కడికి రమ్మని చెప్పొచ్చు. అదే మాదిరిగా సైనికులు ఒక సైడ్ లో మన దేశాన్ని కాపాడుతుంటే ఇలా ఇల్లీగల్ ఎంట్రీలు లోపలికి వచ్చేసి, అంటే ఇక్కడ చాలా మంది ఏంటంటే పాపం ఉద్యోగాలు లేకుండా ఉద్యోగాలు దొరికితే వంద రూపాయలకి ఉద్యోగాలు దొరికితే వాడికి ఏంటి సార్ వంద రూపాయలు ఇస్తున్నారు, నేను పాతిక రూపాయలు పనిచేస్తానని చెప్పి వాళ్ళు పనులు వచ్చి వాళ్ళకి పనులు లేకుండా చేసి ఇలా చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరు ఆలోచించి, నేను చెప్పిన ఒకటి రెండు మూడు సార్లు ఆలోచించి, ఏ నిర్ణయం మీకు తెలియని విషయం అయితే ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ దగ్గర, లాయర్స్ దగ్గర మీరు కొంచెం విషయం తెలుసుకుని దయచేసి మీరు సపోర్ట్ చేయండి. మన హిందువులు, మన హిందూ ధర్మాన్ని మనం కాపాడాలి. మన హిందూ ధర్మం ఇంకా పైకి అంటే ఇంకా బాగా రావాలి. ఎందుకంటే హిందువులకి ఏదైనా మన భారతదేశంలో ఏదైనా జరిగిందంటే మనకు వేరే దేశం లేదు, వేరే ప్లేస్ లేదు. కానీ ముస్లిమ్స్ కి, క్రిస్టియన్స్ కి చాలా చోట్ల ఉన్నాయి.
ప్రవీణ్ భాయ్, ఒక్క నిమిషం, మురళీ గారిది కూడా తీసుకో.
వాళ్ళు ఎక్కడ కావాలంటే వాళ్ళు వెళ్ళొచ్చు, ఎక్కడ కావాలంటే చేయవచ్చు. మన హిందువులకి ఒకటే భారతదేశమే. కాబట్టి మన భారతదేశం మనం ప్రొటెక్ట్ చేయాలి, మన భారతదేశాన్ని మనం కాపాడుకోవాలి. అదే మాదిరి విదేశాలు వచ్చిన వాళ్ళని మన విజిటర్స్ కింద మనం ట్రీట్ చేస్తాం, మనకు మంచి చేస్తే వాళ్ళకి మనం మంచి చేస్తాం. ఆ విషయంలో నేను ఈ రోజు ఈ ఒక స్థా ఒక ప్లేస్ లో, అంటే సంతోషి మాత ఒక స్థలంలో, ఒక ఆధ్యాత్మిక ఒక స్థలంలో నేను నా మనసులోనే చెప్పాను తప్ప నాకు వేరే ఏ చెడు ఉద్దేశం లేదు, ఎవరిని కించపరచాలని లేదు. దయచేసి ఆలోచించండి. జై హిందుస్థాన్, జై జవాన్, జై కిసాన్.